Illu illalu pillalu serial ఈరోజు ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. శ్రీవల్లి పెరట్లో తను దాచిపెట్టిన నగలను బయటకు తీసి హమ్మయ్య నగలు ఆకులుగా మారలేదు అంటూ ఆ నగల్ని చూస్తూ మురిసిపోతూ ముద్దు పెట్టుకుంటుంది. ఇంతట్లో ఉమ్మ అంటూ ఎంట్రీ ఇస్తారు నర్మదా ప్రేమాలు. వాళ్ళని చూసి ఆ మొక్కల్లోనే బొక్కబార్లా పడిపోతుంది శ్రీవల్లి. ఇక శ్రీవల్లి అడ్డంగా దొరికిపోవడంతో ఏడుపు మొదలుపెట్టేస్తుంది. ఇలా దొరికిపోతావని అస్సలు ఊహించలేదు కదా, ఈ నగలు నువ్వే కొట్టేశావని మాకు బాగా తెలుసు. ఈ నగలు నీతో బయట పెట్టించడానికే ఆ బాబాని పిలిచి నాటకం ఆడిపించాం. అతను నిజమైన బాబా కాదు అని చెప్తారు నర్మదా ప్రేమాలు. దాంతో శ్రీవల్లి అంతా తొండి అమాయకురాలు చేసి ఇంతకు తెగిస్తారా, చిన్నపిల్లని చేసి ఇంత మోసం చేస్తారా అని బేరున ఏడుస్తూ శ్రీవల్లి ఏడుస్తూ ఉంటే, ఎహే ఆపు, మోసం అనే మాట నీ గొంతులో నుంచి వచ్చిందంటే గొంతులో పొడిచేస్తా అని అంటూ ఉంటుంది ప్రేమ. ఇక దాంతో నువ్వు మోసం గురించి మాట్లాడతావా? అసలు మోసం అనే మాట మాట్లాడే అర్హత ఉందా? ఇంతవరకు నువ్వు మాయలాడివే అనుకున్నా, కొంపలు కూల్చే కిలాడివే అనుకున్నా, కానీ నువ్వు దొంగవి కూడానా అని అంటుంది ప్రేమ. దాంతో శ్రీవల్లి, చిచ్చి నేను దొంగనేంటి? దొంగతనం అనే మాట అంటేనే అసహ్యం నాకు. దొంగలు ఎలా ఉంటారో కూడా నాకు తెలియదు తెలుసా అని అమాయకంగా నటించేస్తుంది శ్రీవల్లి. ఏహే ఆపు, ఇప్పుడు నువ్వు చేసిందేంటి? దొంగతనం కాదా? మర్యాదగా నువ్వు చేసింది ఒప్పుకో, లేదంటే నిన్ను ఏం చేస్తానో మాకు కూడా తెలియదు. నిజం చెప్పు, ఈ నగల్ని ఎందుకు మార్చేశావు అని అంటుంది నర్మద. దాంతో శ్రీవల్లి మొత్తం కక్కేస్తుంది. నా నగలు రోల్డ్ గోల్డ్ నగలు, కానీ మా అమ్మేమో ప్యూర్ గోల్డ్ అని బిల్డప్ ఇచ్చింది. మొన్న నగల్ని లాకర్లో పెట్టేటప్పుడు అవి రోల్డ్ గోల్డ్ అని ఎక్కడ బయటపడిపోతాయోనని, ఎక్కడ మా బండారం బయటపడిపోతుందోనని భయపడి చచ్చాను. అందుకే ముందు ముందు నాకు అలాంటి భయం లేకుండా, నా కాపురం కూలిపోకుండా ప్రేమ నగల్ని తీసుకుని ఇదిగో ఇలా భద్రంగా దాచిపెట్టాను. నా రోల్డ్ గోల్డ్ నగల్ని భద్రంగా మీ ఇంటికి పంపించేశాను ప్రేమ, అంతే తప్ప నేను దొంగతనం చేయలేదు అని అమాయకంగా ఫేస్ పెట్టి చెప్తుంది శ్రీవల్లి. నువ్వు ఇంత కంత్రిదానివేంటే, దీని బండారం బయటపడకుండా ఉండడం కోసం నన్ను నా ఫ్యామిలీని బలిచేసింది, నన్ను దొంగన చేయాలని చూసింది. ఎంత కిలాడివే నువ్వు. నా నగల్ని కొట్టేసిందే కాకుండా మరేమోనండి మావయ్య గారండి, ప్రేమని పోలీస్ ఆఫీసర్ చేయడం కోసం ధీరజే ఆ నగల్ని తీసుకుని ఉంటాడండి అంటూ దొంగ నాటకాలు ఆడతావా? ఇక నిన్ను క్షమించను, వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఇప్పుడే నీ భాగోతం మొత్తం మావయ్య గారికి చెప్పేస్తాను, పద అక్క అంటుంది ప్రేమ. నర్మదా కూడా పద అంటూ బయలుదేరుతుంది. ఇక నర్మదా ప్రేమ ఆవేశంగా వెళ్తూ ఉంటే, మీరు వెళ్ళి నిజం చెప్తే నా జీవితం నాశనం అయిపోతుంది, నా కాపురం కూలిపోతుంది, మావయ్యకి నిజం చెప్తే నన్ను పుట్టింటికి తన్ని తరిమేస్తారు, దయచేసి చెప్పొద్దు ప్రేమ, ప్లీజ్ నర్మదా చెప్పొద్దు అని తెగ బ్రతిమలాడుతూ ఉంటుంది శ్రీవల్లి. ఎహే ఆపు నీ బుద్ధి, ఈ బుద్ధి ముందేమైంది, నీ కాపురం కూలిపోతుందా?
అంటే నీదే కాపురమా, ఎదుటి వాళ్ళది కాపురం కాదా అని అంటుంది నర్మద. భయంతో చేశాను తప్ప కావాలని చేసింది కాదు అని కన్నీళ్లు పెట్టుకుంటుంది శ్రీవల్లి. దాంతో ప్రేమ దీనితో మాట్లాడొద్దు, వెళ్ళి మావయ్యతో చెప్తాం పదా అంటూ నర్మదాని తీసుకుని వెళ్తుంది ప్రేమ. నీకు దండం పెడతా ఆగు చెల్లే, నా స్థానంలో మీ సొంత అక్క ఉంటే నువ్వు ఇలాగే చెప్తావా, మీ అక్క కాపురాన్ని కూల్చేస్తావా అని భారీ డైలాగులు కొడుతుంది శ్రీవల్లి. దాంతో ప్రేమ ఆపెహే నీ సెంటిమెంట్ డ్రామాలు, నీ కళ్ళను నీ కన్నీళ్లను నేను నమ్మను, ఎవరినైనా క్షమించొచ్చు కానీ నిన్ను మాత్రం క్షమించకూడదు అని అంటుంది. వయసులో చిన్నదానమైనా పర్లేదు, నీ కాళ్ళు పట్టుకుంటా అని కాళ్ల మీద పడుతుంది శ్రీవల్లి. నువ్వు కాళ్ళు పట్టుకున్నా సరే, పొర్లు దండాలు పెట్టినా సరే వదిలిపెట్టను. ఆ రోజు నర్మదా అక్క చెప్పడం వల్ల నీ నిజస్వరూపాన్ని మావయ్యకి చెప్పలేదు, ఈ రోజు మాత్రం ఆగే ప్రసక్తే లేదు అని అంటుంది ప్రేమ. దాంతో శ్రీవల్లి గేమ్ మార్చుతుంది. సరే చెల్లె, మీరు ఎంత చెప్పినా నా మాట వినడం లేదు కదా, మావయ్యకి నిజం చెప్పేస్తానని అంటున్నారు కదా, అలా చెప్పుకోండి, కానీ ఒక్క నిమిషం అంటూ ఆ నగల్ని ప్రేమ చేతిలో పెట్టి లోపలికి వెళ్తుంది. ఓ చేత్తో కిరోసిన్ డబ్బా, ఇంకో చేత్తో విషం తీసుకుని వచ్చి నన్ను ఎలా చావమంటారో మీరే చెప్పండి అని అంటుంది శ్రీవల్లి. ఏంటి బ్లాక్మెయిల్ చేస్తున్నావా అని నర్మద అంటే, మీరు నన్ను దాటి అడుగు ముందుకు వేస్తే ఖచ్చితంగా చేస్తాను అని అంటుంది శ్రీవల్లి. సరే అయితే చచ్చిపో అని అంటుంది ప్రేమ. ఖచ్చితంగా చచ్చిపోతాను అంటూ విషం తాగేయబోతుంది శ్రీవల్లి. ఇంతలో నర్మదా వెళ్ళి అక్క ఏం చేస్తున్నావు అంటూ ఆ విషం బాటిల్ని విసిరికొట్టేస్తుంది. నీకేమైనా పిచ్చా, నిజంగానే తాగేస్తున్నావేంటి అని అంటుంది. మరేం చేయమంటారు, నేను మోసం చేసిన నాటకాలు ఆడినా ప్రతిదీ నా కాపురం నిలబెట్టుకోవడం కోసమే. నా కాపురమే కూలిపోతున్నప్పుడు నేను బ్రతకుండడం ఎందుకు? నేను మంచిదాన్ని కాకపోవచ్చు కానీ చెడ్డదాన్ని మాత్రం కాదు. మా అమ్మ వాళ్ళు అబద్ధాలు ఆడి పెళ్లి చేసినా సరే నాకు మా ఆయనంటే ప్రాణం. ఆయనకి దూరం అయ్యే పరిస్థితి వస్తే నిజంగానే చస్తాను. మీరు మావయ్య దగ్గరకు వెళ్లేలోపు నా శవం చూస్తారు అని అంటుంది శ్రీవల్లి. ఇది ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తుంది, నువ్వు పదక్కా అని అంటుంది ప్రేమ. దాంతో నర్మద ఇది చాలా సెంటిమెంట్ మ్యాటర్, ఆగు ప్రేమ అని ఆపేస్తుంది. దీని మాటల్ని నమ్ముతున్నావా అని ప్రేమ అంటే, ఇది ఆవేశపడే సందర్భం కాదు ప్రేమ, నువ్వేం మాట్లాడొద్దు, నా మాట విను అని ప్రేమని ఆపేస్తుంది నర్మద. ఈ సమస్య రావడానికి నువ్వే సమస్య కాబట్టి నువ్వే క్లియర్ చేయాలి అని శ్రీవల్లితో చెప్తుంది నర్మద. దాంతో ప్రేమ నువ్వెప్పుడూ ఇదే చేస్తున్నావక్క, దీన్ని అస్సలు వదలొద్దు అని అంటుంది ప్రేమ. దాంతో శ్రీవల్లి మీరు నా గురించి మావయ్యకు చెప్పకుండా ఉంటే చాలు, నా చావేదో నేను చచ్చి ఈ నగల్ని అప్పగిస్తా, ఈ గండాన్ని దాటడానికి ఏదో ఒక మార్గం చూపించయ్యా అంటూ జీవించేస్తూ ఉంటుంది శ్రీవల్లి. ఇక శ్రీవల్లి ఆ నగలు తీసుకుని తిరుపతి దగ్గరికి వెళ్తుంది. ఈ నగలు తీసుకోండి బాబాయ్ అని శ్రీవల్లి అంటే, నేనేమైనా ఆడలేడీస్ అనుకుంటున్నావా నగలు పెట్టుకోవడానికి, నాకెందుకు ఇస్తున్నావమ్మా వీటిని?
అని తిరుపతి అడిగేసరికి, మీరు మావయ్య గారికి ఇవ్వాలి బాబాయ్ అని శ్రీవల్లి అంటే, నాకు తెలిసి బావ కూడా నగలు పెట్టుకోడమ్మా. అది కాదు బాబాయ్, ఇవి ప్రేమ నగలు, ఇవి ప్రేమ నగలు. ఈ నగల్ని ఇన్ని రోజులు మీ దగ్గరే ఉన్నాయని చెప్పి మావయ్య గారికి మీరే మీ చేతుల మీదుగా ఇవ్వాలి బాబాయ్ అని శ్రీవల్లి అంటుంది. ప్రేమ అసలు నగల్ని మీరు వాళ్ళకి ఇవ్వలేదని, ఆ ప్లేస్లో రోల్డ్ గోల్డ్ నగల్ని మీరే ఇచ్చారని మావయ్య గారికి మీరే చెప్పాలి అని శ్రీవల్లి అనేసరికి తిరుపతి ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటి, ఏం మాట్లాడుతున్నావు? నేనెందుకు చేస్తాను? అసలు ఈ నగల్ని ఏంటి అని అంటూ ఉంటాడు. దాంతో శ్రీవల్లి, బాబాయ్ ఒక్కసారి నేను చెప్పేది విను, కూతురులాంటి దాన్ని అడిగితే చేయకపోతే మీరెందుకు బాబాయ్? ఏదో 10 20 హెల్ప్ చేయమంటే చేస్తాను, కానీ నా ప్రాణాన్ని ప్లేట్లో పెట్టి ఇవ్వమంటే ఎలా ఇస్తాను అని తిరుపతి అనేసరికి, ఏంటి బాబాయ్ ఇంత చిన్న విషయానికే నువ్వు అంత భయపడుతున్నారు అని అంటూ ఉంటే, ఏంటి తల్లి ఇది నీకు చిన్న విషయమా? ఇన్ని రోజుల నుంచి ప్రేమ నగలు నా దగ్గర ఉన్నాయని నా డైలాగ్ పూర్తయ్యేలోపే మా బావ నన్ను నట్టింట్లో పాతేస్తాడు. అలా ఏం కాదు బాబాయ్, నువ్వు ఈ నగలు ఇయ్యగానే శభాష్ తిరుపతి, ఇంటి పరువు కాపాడావని మావయ్య గారు నిన్ను మెచ్చుకోకపోతే అప్పుడు చూడు. సరే కానీ ఈ నగల గురించి ఇందాకటి నుంచి నువ్వు ఒక్కదానివే మాట్లాడుతున్నావు, శాంతి చర్చలు జరుగుతున్నాయని, కానీ వాళ్ళు మాత్రం మౌనవ్రతం వచ్చినట్లుగా అలా చూస్తూ అలా ఉన్నారేంటి అంటూ నర్మదా ప్రేమ గురించి అడుగుతాడు తిరుపతి. అది అంతే బాబాయ్, ఇవాళ మాట్లాడరు, కానీ నాకు తప్పదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు, అందుకే మీరు దగ్గరికి వచ్చాను, ప్లీజ్ బాబాయ్ హెల్ప్ చేయండి అని శ్రీవల్లి అంటూ ఉంటే, నేను టెన్షన్లో పడిపోయి అసలు విషయం అడగడం మర్చిపోయాను. అసలు ఈ నగలు ఎక్కడి నుంచి వచ్చాయి, ఎక్కడ ఉన్నాయి, అసలు నీ దగ్గరికి ఎందుకు ఉన్నాయి, చెప్పు చెప్పు అంటూ తిరుపతి అడుగుతూ ఉంటే, ఇప్పుడు నా పరిస్థితి చెరుకు మిషన్లో పెట్టిన చెరుకులా పిప్పిపిప్పి అయిపోయింది. ఒకేసారి ఇన్ని ప్రశ్నలు సమాధానం చెప్పేసేంత ఓపిక నాకు లేదు బాబాయ్. లేదు, అర్థం చేసుకుని ఈ నగల భారాన్ని మీ మీద వేసుకుని మావయ్య గారికి ఇవ్వండి బాబాయ్, దండం పెడతాను ప్లీజ్ అని శ్రీవల్లి అంటూ ఉంటే, నువ్వు ఇలా మాట్లాడడం, వాళ్ళు అలా సైలెంట్గా ఉండడం, ఇదంతా చూస్తుంటే ఏదో జరుగుతుందని నాకు అనిపిస్తుంది. అందుకే ముందు నువ్వు ఏం జరిగిందో చెప్పు అని అంటూ ఉంటే, సరే బాబాయ్ చెప్తాను, ఈ నగల్ని నేనే దాచిపెట్టాను. నువ్వు దాచిపెట్టావా, ఎందుకు అని తిరుపతి అడిగేసరికి, నా చెల్లెల ఆనందం కోసం, నా చెల్లెల ఆనందం కోసమే నేను ఇలా చేశాను బాబాయ్. పుట్టింటి నగలు ఏ ఆడపిల్ల అయినా ఒక సౌభాగ్యం, ఒక జ్ఞాపకం, పుట్టింటి వాళ్ళని గుర్తు చేసే ఆనందం. ఆ రోజు ప్రేమ నగల్ని తీసేస్తుంటే ప్రేమకి సౌభాగ్యాన్ని, జ్ఞాపకాన్ని, సంతోషాన్ని దూరం చేస్తున్నట్లుగా బాధేసింది అని చెప్తూ ఉంటే ఇక ప్రేమ పట్టలేనంత కోపం వస్తుంది. ఆ శూర్పణక్క బల్లి చూడక ఎంత ఈజీగా అబద్ధాలు చెప్పేస్తుందో, ఎలా నాటకాలు ఆడుతుందో, దాన్ని ఏదో ఒకటి చేయాలి అని ప్రేమ అంటూ ఉంటే ప్రేమని ఆగు ఆగు అంటూ సర్ది చెప్తుంది నర్మద.
తనకి పుట్టింటి నగలు దూరం అవుతున్నందుకు ఆ క్షణం ప్రేమపడిన బాధ నాకు బాగా గుర్తుంది. ఎవ్వరూ మాట్లాడలేదు, అర్థం చేసుకోవట్లేదని కోపం వచ్చింది. మహాలక్ష్మి లాంటి నా చెల్లెలి నగలు లేకుండా బోసిమెడతో తిరగాలా అని బోలెడంత బాధేసింది. అందుకే నా చెల్లెలి సంతోషం కోసం, కేవలం నా చెల్లెలి సంతోషం కోసమే ఇలా చేయాల్సి వచ్చింది బాబాయ్, ఇలా చేయాల్సి వచ్చింది. నా మంచితనాన్ని, మంచి మనసుని అర్థం చేసుకో బాబాయ్, అర్థం చేసుకో. నా చెల్లెలి సంతోషం గురించి ఆలోచించి మంచి కోసమే కదా చేశాను. మరి నువ్వు నన్ను అర్థం చేసుకుని ఒక చిన్న సహాయం చేయకపోతే ఎలా బాబాయ్ అని శ్రీవల్లి అంటూ ఉంటే, దాంతో తిరుపతి మంచి కోసమే కావచ్చు, కానీ కాలుతుందని తెలిసినప్పుడు నిప్పు ముట్టుకోలేం కదా, అందుకే నా వల్ల కాదమ్మా, నా వల్ల కాదు, నేను వెళ్ళిపోతాను, నన్ను వదిలే అని తిరుపతి వెళ్తూ ఉంటే, దాంతో శ్రీవల్లి తిరుపతిని ఆపి, కూతురు లాంటి ఆడపిల్లకు సాయం చేయకపోతే నీకు పెళ్ళి ఎలా అవుతుందో చెప్పు అని అనేసరికి, దాంతో కుట్టినదోవే మళ్ళీ మళ్ళీ కుట్టినట్లుగా పెళ్ళవదనే నా టెన్షన్ మీద సెంటిమెంట్తో కొట్టావమ్మా, సెంటిమెంట్తో కొట్టావు, ఇక చేయక చేస్తానా, చేయక చేస్తానా అని తిరుపతి అరుస్తూ ఉంటే ఆ నగల మూట తిరుపతి చేతిలో పెట్టేస్తుంది. దాంతో తిరుపతి, అమ్మో ఇవి నగల్లా లేవమ్మా, టైం బాంబులా ఉంది, ఇది ఎక్కడ పేలుతుందో ఏంటో అని భయపడుతూ ఉంటాడు. వద్దక్క, దీన్ని వదలొద్దు, దీన్ని ఎన్ని నాటకాలు ఆడుతుందో చూడు, పాపం బాబాయ్, వదలొద్దక్క, నువ్వు వెళ్ళి చెప్పు అని ప్రేమ బాధపడుతూ ఉంటే ఇక నర్మదా ప్రేమని కంట్రోల్ చేస్తుంది. ఇక తరువాత రామరాజు ఇంటికి వస్తాడు. దాంతో శ్రీవల్లి, బాబాయ్ గారు, బాబాయ్ గారు, మావయ్య గారు ఇంటికి వచ్చేశారు అంటూ ఇక నగలు పళ్ళెంని తిరుపతి చేతిలో పెట్టేస్తుంది. నీకేమమ్మా, నువ్వు బాగానే చెప్తావు, నా పరిస్థితి ఎలా ఉందో నీకేం అర్థమవుతుంది? అబ్బా ఏం కాదులే, మీరు వెళ్ళండి అని శ్రీవల్లి అంటూ ఉంటే, అంటే ఏంటమ్మా నీ ఉద్దేశం, నేను పోయినా పర్లేదు అని అంటున్నావా అని తిరుపతి అంటూ ఉంటే, అబ్బా మీ శక్తి గురించి మీకు తెలియదు అంటూ తిరుపతి చేతిలో పళ్ళెం పెట్టి తిరుపతికి కొంచెం బూస్టప్ ఇచ్చేలా మాటలు చెప్తుంది శ్రీవల్లి. బాబాయ్ వెళ్ళండి అని తిరుపతిని తోసేస్తుంది. ఇక తిరుపతి భయంగానే ఆ నగల పళ్ళెం తీసుకుని రామరాజు దగ్గరికి వస్తాడు. బాబాయ్ బావా అని పిలుస్తూ ఉంటే, ఏంట్రా అని రామరాజు అడిగేసరికి నగలు బావా అని అంటాడు. ఏం నగలురా అవి అని రామరాజు అడిగేసరికి, పొద్దున్న అంత యుద్ధం జరిగింది దేని గురించి బావా? ప్రేమ నగల గురించే కదా, ఇవే ఆ ప్రేమ నగలు అని ప్రేమ నగల్ని చూపిస్తాడు తిరుపతి. దాంట్లో ఇంట్లో వాళ్ళందరూ కూడా అప్పుడే అక్కడికి వచ్చి తిరుపతి మాటలు విని ఒక్కసారిగా షాక్ అవుతారు. Thanks for watching.